చేస్తున్న తల్లి గోదావరి. త్రిలింగ అనే పదం కాలక్రమేణా తెలుగు అనే పదంగా రూపాంతరం చెందిందని పూర్వీకులు చెప్తుంటారు. త్రిలింగ ప్రాంతం అంటే మూడు లింగాలు కొలువైయున్న ప్రాంతమని అర్థం. ఈ త్రిలింగాలలో అత్యంత ప్రసిద్ధి చెందినది ద్రాక్షారామంలోని భీమేశ్వరుడి భోగలింగం.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామివారి దేవాలయం ద్రాక్షారామ, తూర్పుగోదావరి జిల్లా. పంచారామాల్లో ప్రముఖంగా ఉన్నటువంటి క్షేత్రం ఇది. ఈ ఆలయానికి నాలుగు ద్వారాల్లో తూర్పు ద్వారంలో సప్తగోదావరి మహాతీర్థం ఉన్నది. అందువల్ల ఈ ఆలయంలోనికి దక్షిణముఖంగా ప్రారంభం జరుగుతున్న భక్తులు రావడం. స్వామి ప్రారంభంలో దుండి గణపతి స్వామి వారు ఉంటారు. క్షేత్రపాలకుడు లక్ష్మీ సమేత నారాయణ స్వామి వారు ఆసీనులై ఉంటారు. ఈ ఈ స్వామివారిని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు ప్రతిష్ఠ చేశారు. రాముల వారు రావణాసురుని సంహరించిన తరువాత రావణాసురుడు రాక్షసుడైనా సరే బ్రాహ్మణుడు అవడం వల్ల ఈ బ్రహ్మహత్యా పాపం పోవడం కోసం అని చెప్పి వశిష్ఠుల వారు అయోధ్య మొదలుకొని సప్తకోటి శివాలయాలు, సప్తకోటి విష్ణాలయాలు స్థాపన చేసుకుంటూ వచ్చిరంటే ఈ ఆలయం వచ్చేసరికి ఆఖరి కోటి శివాలయం మిగిలిపోతే భీమేశ్వరుడు ఆలయానికి వాయు దిగ్భాగంలో సప్తకోటి రామలింగేశ్వరుడు అని చెప్పి స్వామిని ప్రతిష్ఠ చేసి ఆయన వచ్చి వెళ్ళినట్టుగా జ్ఞాపకంగాను ఇది ప్రముఖంలో వచ్చే కాలంలో ప్రముఖ క్షేత్రం అవ్వాలని చెప్పి ఆయన వచ్చి వెళ్ళినట్టుగా క్షేత్రపాలకుడైన లక్ష్మీనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠ చేయడం జరిగినది.
అలాగే స్వామివారి కుడితొడ మీద అమ్మవారు కూర్చుని ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మనం విష్ణాలయంలోకి వెళ్ళేసరికి గరుత్మంతుడు ఉంటారు అక్కడ వాహనం కింద. అయితే ఇక్కడ స్వామి భద్రాచలంలో రాములు వారు ప్రతిష్ఠ చేశారు కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు, దాసాంజనేయ స్వామి అంటారు. వ్యాసుడు వారు భీమఖండంలో రాయడం జరిగింది. ఈ ఆలయంలోంచి బయటికి రాగానే ఎడం చేతి పక్కకి తిరగగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. పంచాయతనం మీద ఉంటారు స్వామివారు. ఈ చుట్టుపక్కల చాలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి, కానీ ఎక్కడా కూడా పంచాయతనం మీద స్వామి ఉండడం అనేది ఎక్కడా లేదు. ఇక్కడ మాత్రం ఉంటారు వాసుకి, తక్షక, కర్కోటక, మానస సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ భార్యాభర్త రెండు సర్పాల కలయికతోటి స్వామి అష్టబంధనంలో ఉంటారు. ఇక్కడ ఈ పంచాయతనం మీద స్వామి ఉండడం వల్ల ఇక్కడ విశేషం ఏంటంటే, వివాహం కాకపోయినా, వివాహమైన సంతానం కలగకపోయినా, కుజదోషం ఉన్నా, నక్షత్ర దోషాలు ఏమైనా ఉన్నా సరే ఈ స్వామికి ఇక్కడ పంచాయతనం మీద ఉండడం వల్ల స్వామికి ఇక్కడ అభిషేకం చేసుకుంటే ఆ సమస్యల నుంచి చాలా త్వరగా నివృత్తి అన్నది జరుగుతుంది. స్వామి దగ్గరికి వెళ్ళాలి మనం. స్వామివారు అర్చనా రూపంలో ఉంటారు. పైన
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपः शिवोऽहं
చేయగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఈ ఐదు ముక్కలు ఐదు చోట్ల పడ్డాయి. అవే గుంటూరు జిల్లా అమరావతిలో ఒకటి, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు భీమవరం రెండు, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట ద్రాక్షారామం రెండు, మొత్తం ఐదు పంచారామాలు. ఈ ఐదిట్లోనూ కూడా అమరావతి, సామర్లకోట, ద్రాక్షారామ మూడు కూడా పెద్ద లింగాలు, పాలకొల్లు భీమవరం రెండు చిన్న లింగాలు. ఇక్కడ మా స్వామిని రెండు అంతస్తుల్లో దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं नैव मे नैव मा।
ప్రథమంగా అర్చన చేశారు. ఇక్కడ స్వామి స్వయంభూలింగం, ఎవరు ప్రతిష్ఠించినటువంటి లింగం కాదు. తారకాసురుడు మెడలోంచి ఆత్మలింగంలో ఒక మొక్క ఇక్కడ పడగానే స్వామి కింద నుంచి రెండు ప్రదక్షిణాలు, రెండు మార్గాలు ఉంటాయని ప్రదక్షిణ చేసే విధానంగా. ఇవి రెండు కూడా చాలా చీకటిగా ఉంటాయి. అంటే పూర్వం ఈ ప్రదక్షిణాలు చేసే చోట గోడల మీద నవరత్నాలతో పొదిగినటువంటి వజ్రాలు ఉండేవటండి. అక్కడ ఆ వజ్రాల నుంచి వచ్చేటటువంటి కాంతితో భక్తులు ప్రదక్షిణ చేసేవారట దాంట్లో.
అయితే పూర్వం చాలా మంది ఈ ఆలయం మీద దండయాత్రలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒకసారి దండయాత్ర జరిగినప్పుడు ఈ వజ్రాలన్నింటినీ కూడా కొల్లగొడదామని ఉద్దేశంతో గోడలతోటి గుణపాల మీద ఛేదించగానే అమ్మవారంతా కూడా వీటిని చీకటిగా మార్చిందని, అంతా శిల అయిపోవడం వల్ల చీకటిగా మారిపోయిందని అప్పటి నుంచి దీన్ని చీకటి కోణంగా అంటూ ఉంటారు. ఇప్పటికీ కూడా మనం ఆ గోడల మీద ఉన్నటువంటి గుణపన్నాట్లు మనం ఇప్పటికీ కూడా గుర్తించవచ్చు.
సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగ నిర్మలం కాశికాపురాది
దర్శనం చేస్తేనే జీవించున్నంతకాలం భోగాన్ని, మరణించిన తర్వాత మోక్షాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి భోగ మోక్ష ప్రదాయకుడు భీమేశ్వరుడు అని చెప్పి స్వామికి పేరు.
Samantha fans, Vijay Deverakonda fans చూసారా, ఆ టెంపుల్ దగ్గర ఫుల్ క్రౌడ్ వచ్చేసింది.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తు.
ఈయనే భీమేశ్వర స్వామి పైదాకా ఉన్నారు. పద్నాలుగు శివలింగం. ఈ స్వామి వారికి సూర్య భగవాన్ వారు మొట్టమొదటి పూజ చేశారు.
ఎన్ని అడుగులు?
పద్నాలుగు భోగలింగం.
పద్నాలుగు.
ఎవరైతే స్వామిని దర్శనం చేసుకుంటారో వారి కష్టాలు పోతాయి.
నమస్తే రుద్రమన్యవభూతో దహిజవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యా దైర్యశివతమా శివం బభూవ ते ధనుః శివాయ రవ్యాయ తవదయా నో రుద్రమృడయ.
ఉండమ్మా, తీయాలమ్మా, నేను పెడతాను.
యా తే రుద్ర శివా తనూరఘోరా.
వీళ్ళు బాసర్లో ఎక్కడో యాత్ర చూసిందంటండి. ఇగో ఇలా చూడు, ఆ ఏంపు ఈ ఏంపు ఉండండి, దేవుడు మాకు కనపడినా ఉండే. అమ్మా దేవుడు కనిపి ఆ గోడకి ఈ గోడకి చేరపడండి.
అసదు అద్య భోజగతి హర్తా ప్రథమో దేవుడు కనిపించాలంట్రా.
ఆ గోడకి ఈ గోడకి దేవుడు కనపడినా ఉండే మాకు.
సర్వాచయాతు ధాన్యః అదవ్యస్తామ్రో అరుణౌత భద్రస్స మంగళః ఏ దేవాగం రుద్ర అభిజో యక్ష సహస్రయో వై యావం వేడైవహే అదవ్యో వదర్పతి.
కోట, ద్రాక్షారామ మూడు కూడా పెద్ద లింగాలు, పాలకొల్లు, భీమవరం రెండు చిన్న లింగాలు. ఇక్కడ మా స్వామిని రెండు అంతస్తుల్లో దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
చిదానందరూప శివోహం శివోహం. न मे द्वेषरागौ न मे लोभमोहौ नैव मे नैव मात्सर्यभावः।
न धर्मो न चार्थो न कामो।
ఈ స్వామి కింద నుంచి పైకి ఎదిగిపోతూ ఉంటే సూర్య భగవానుడు ప్రథమంగా అర్చన చేశారు. ఇక్కడ స్వామి స్వయంభూలింగం, ఎవరో ప్రతిష్ఠించినటువంటి లింగం కాదు. తారకాసురుడు మెడలోంచి ఆత్మలింగంలో ఒక మొక్క ఇక్కడ పడగానే స్వామి కింద నుంచి ఉద్భవించి పాతాళం నుంచి ఎదిగిపోతూ ఉంటే సూర్య భగవానుడు కలియుగంలో ప్రజలు అర్చన చేసుకోవడానికైనా అభిషేకం చేసుకోవడానికైనా వీలుండదని సూర్య భగవానుడు ప్రథమంగా అర్చన చేశారు స్వామికి. ఆ అర్చనకి తృప్తిపడి ఆయన అక్కడతో ఆగిపోవడం జరిగింది. అది తెలియని వారు చాలా మంది ద్రాక్షారం భీమేశ్వరుడు ఎదిగిపోతూ ఉంటే నెత్తి మీద మేక్ కొట్టారు, శీల వేశారు అంటారు. నిజం కాదు. సూర్య భగవానుడు ప్రథమంగా ముట్టుకోవడం వల్లే స్వామి భోగలింగం అంటారు. అంటే మనం కాశీ వెళ్ళి అక్కడ మరణిస్తేనే ముక్తినిస్తాడు విశ్వేశ్వరుడు. కాశ్యాంతు మరణాన్ముక్తి. అలాగే ఈ భీమేశ్వరుడు దర్శనం చేసుకుంటే జీవనం మరణం వాపి శ్రేయో భీమేశ వట్టనే. స్వామిని జీవితకాలంలో మనం ఒక్కసారి దర్శనం చేస్తేనే జీవించున్నంతకాలం భోగాన్ని, మరణించిన తర్వాత మోక్షాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి భోగ మోక్ష ప్రదాయకుడు భీమేశ్వరుడు అని చెప్పి స్వామికి పేరు.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरम्। नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
ఈ స్వామివారి పాదభాగం లోపల రెండు ప్రదక్షిణాలు రెండు మార్గాలు ఉంటాయని ప్రదక్షిణం చేసే విధానంగా ఇవి రెండు కూడా చాలా స్వామివారి పాదభాగం లోపల రెండు ప్రదక్షిణాలు రెండు మార్గాలు ఉంటాయని ప్రదక్షిణం చేసే విధానంగా ఇవి రెండు కూడా చాలా చీకటిగా ఉంటాయి. అంటే పూర్వం ఈ ప్రదక్షిణాలు చేసే చోట గోడల మీద నవరత్నాలతో పొదిగినటువంటి వజ్రాలు ఉండేవటండి. అక్కడ ఆ వజ్రాల నుంచి వచ్చేటటువంటి కాంతితో భక్తులు ప్రదక్షిణ చేసేవారట దాంట్లో. అయితే పూర్వం చాలా మంది ఈ ఆలయం మీద దండయాత్రలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒకసారి దండయాత్ర జరిగినప్పుడు
షూటింగ్ అయిపోయింది. Return to Hyderabad.
ఓకేనా? టెంపుల్ దర్శనం బాగా చేసుకున్నారా? ఇక్కడ నుంచే ద్రాక్షారామం వెళ్ళకుండానే చూసేశారుగా. మధ్యలో వ్యూ బాగుందని వీడియో తీశాను. నాకు చాలా ఇష్టం వాటర్. ఎప్పుడు ఎక్కడ కనిపించినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటా. వీడియోస్ తప్పకుండా తీసుకుంటుంటా.
ఎక్కడికి వెళదాం?
ఏమో నీ ఇష్టం, ఎక్కడ పడితే అక్కడికి వెళదాం.
సినిమాకి వెళదామా?
ఆహా, ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
మ్మ్, బీచ్కి వెళదామా?
ఆహా, ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
పోనీ హోటల్కి వెళదామా?
ఆహా, ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
ఇష్టం ఇష్టం అంటున్నావు, మరి ఎక్కడికి రానంటున్నావు?
పోనీ మీ ఇంటికి పోదాం.
అయ్యో, నా పెళ్ళాం ఉంది.
అయితే మా ఇంటికి పోదాం.
ఏ, మీ ఆయన లేడు.